సోమిరెడ్డి రైతుల పేరిట రైతులను అడ్డం పెట్టుకుని దొంగ బిల్లులు చేసుకుని ప్రజలను మోసం చేస్తున్నాడని కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ నెల్లూరు జిల్లా ఇరిగేషన్ శాఖలో అవినీతి అక్రమాలకు, అనైతిక కార్యక్రమాలకు నిలయంగా మారిపోయిందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రికి సర్వేపల్లిలో జరుగుతున్న అవినీతిపై లేఖ రాశా, కానీ ఎక్కడా స్పందన లేదన్నారు. మళ్లీ ఇంకోసారి Director General of Vigilance and Enforcement అధికారికి లేఖ రాస్తున్నానని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు జరిగిన పనులకు విజిలెన్స్ విచారణకి ఆదేశించి ఉన్నారని, రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇప్పటి వరకు జరిగిన పనులకు కూడా విజిలెన్స్ విచారణకు ఆదేశించే దమ్ము, ధైర్యం సోమిరెడ్డికి ఉందా అని ఆయన ప్రశ్నించారు. మీరు నీతి నిజాయితీ పరులైతే సర్వేపల్లిలో జరిగిన అవకతవకల మీద సోమిరెడ్డి ప్రమాణం చేయాలన్నారు. గంగాధర్ అనే ఉద్యోగి అక్రమంగా ట్రాక్టర్ల నుండి ఫోన్పే ద్వారా డబ్బులు తీసుకున్నాడు. ఈ ఉద్యోగిపై చర్యలు తీసుకోకుండా కొన్ని రోజులు తప్పించి మళ్లీ ఇప్పుడు విధుల్లోకి తీసుకున్నారన్నారు. ఇరిగేషన్ శాఖలో ఒక డీఈఈ స్థాయి అధికారి అక్కడ పనిచేసే ఓ మహిళపై అఘాయిత్యానికి పాల్పడితే అతనిపై చర్యలు లేవని, కేవలం పది రోజులు అతన్ని పక్కనబెట్టి మళ్లీ అదే సీటులో కూర్చోబెట్టారన్నారు.
నెల్లూరు జిల్లాకి సంబంధించి గతంలో అనేక సందర్భాల్లో ప్రస్తావించినటువంటి విధంగానే నీటిపారుదల శాఖ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో అవినీతి అక్రమాలతోనే కాకుండా అనైతిక కార్యక్రమాలకు కూడా ఈరోజు ఆలవాలంగా మారిపోయినటువంటి పరిస్థితి. అందుకనే గతంలో చెప్పాం, రైతుల పేరిట రైతులను అడ్డు పెట్టుకుని విపరీతంగా దొంగ బిల్లులు చేసుకుని దోచుకుంటున్నారు అని చెప్పి చెప్పి అనేక సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. సోమిరెడ్డి ఏ విధంగా ఇరిగేషన్కి సంబంధించినటువంటి ఈ దోపిడీ కొనసాగిస్తున్నాడు అనేటువంటిది కూడా చాలా ఉదాహరణల్ని ఉటంకించడం జరిగింది. ఆ కోవలోనే ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా ఒక లేఖ రాశాం. అయ్యా, ఈ జిల్లాలో రైతులను అడ్డు పెట్టుకుని ఇరిగేషన్లో గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య నీరు చెట్టు పేరిట ఏ విధంగా అయితే దోపిడీ చేశారో అదే తరహా ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నారు, కాబట్టి దీని మీద విచారణ జరపండి అని చెప్పి చెప్పారు. ఎక్కడా కూడా ముఖ్యమంత్రి గారు విచారణ ఆదేశించినట్టుగా ఏమి దాఖలాలు లేవు. అందుకని ఈరోజు మరొక లేఖ డీజీ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కి ఈరోజు రాయడం జరిగింది. దీనిలో స్పష్టంగా అన్ని విషయాలు రాశాం. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని పనులు జరిగాయి, ఏమేమి పనులు జరిగాయి, ఏ ఏ నిధుల కింద జరిగాయి, ఏ ఏ పనుల కింద మీరు బిల్లులు మంజూరు చేశారు, బిల్లులు విడుదల చేశారు అనేటువంటి దాని మీద స్పష్టత ఇవ్వండి. నేను ఎందుకు అడిగామంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద గతంలో అడిగితే సంతకాలు లేకుండా, బహుశా నాకు తెలిసి ఇది రాష్ట్ర చరిత్రలోనే ఒక రికార్డ్, ఒక మాజీ మంత్రిగా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని నేను మీ అందరికీ కూడా చూపించడం జరిగింది. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద సమాచారం అడిగితే దానిని ఎక్కడా కూడా సంతకాలు లేకుండా, సర్టిఫైడ్ కాపీ లేకుండా ఊరికే కవరింగ్ లెటర్ మీద సంతకం పెట్టి అసలైనటువంటివన్నీ దోపిడీకి గురైనటువంటి పనులన్నీ పక్కన పెట్టి అక్కడక్కడ కలిపెట్టినటువంటి పనులు మాత్రం జాబితా ఇచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. అందుకే దీని మీద సమగ్రంగా ఎక్కడా కూడా దర్యాప్తు అవసరం ఉంది కాబట్టి, దాన్ని పట్టించుకోవటం లేదు కాబట్టి దాని మీద సమగ్రమైనటువంటి విచారణ జరపండి అని చెప్పి చెప్పి అన్ని విషయాలతో ఎక్కడెక్కడ ఎన్ఆర్ఈజీఎస్లో ఏమేమి వర్క్స్ ఇచ్చారు, వివిధ పద్ధతుల కింద ఏమేమి ఇచ్చారు, ఎక్కడా పనులు చేయకుండా డబ్బులు డ్రా చేశారు, ఏ విధంగా దోపిడీ జరిగింది అనేటువంటి దాని మీద మీరు పూర్తి స్థాయిలో విచారణ జరపండి అని చెప్పి చెప్పి కోరాం. దాని మీద దొంగే దొంగ దొంగ అన్నట్టుగా ఏ రోజైతే ఇరిగేషన్కి సంబంధించి దొంగ బిల్లుల డ్రామా మొదలైందో చంద్రమోహన్ రెడ్డి మా మీద దాడి చేయడం మొదలుపెట్టాడు. అందుకే చెప్పా, మీకు దమ్ము ధైర్యం ఉంటే సిబిఐ విచారణకి సిద్ధం అని చెప్పి చెప్తే దాని గురించి పట్టించుకునేటువంటి పరిస్థితులు లేరు. కాబట్టి ఇప్పటికి కూడా నా ఛాలెంజ్ అదే విధంగా ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి పనుల మీద విజిలెన్స్కి ఆదేశించున్నారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు జరిగినటువంటి పనులకు కూడా విచారణకి విజిలెన్స్కి ఆదేశించేటువంటి దమ్ము ధైర్యం మీకుందా అని అడుగుతున్నా. లేదు, మీరు నీతిమంతులు నిజాయితీ పరులైతే రెండు ఆప్షన్స్. ఒకటి, ఇరిగేషన్ పనులలో సర్వేపల్లి నియోజకవర్గంలో అవకతవకలు జరగలేదని సోమిరెడ్డి ప్రమాణం చేస్తాడా? లేదు సిబిఐకి ఈ కేసును రెఫర్ చేసి విచారణకి సిబిఐకి అప్పచెప్పి నీ చిత్తశుద్ధి నిరూపించుకుంటావు అనేటువంటిది ఒకటి. దీంతో పాటు మనం మాట్లాడాం, అనేక ఉదాహరణలు చూపించాం. గంగాధర్ రెడ్డి అనేటువంటి మేనేజర్గా పనిచేసేటువంటి వ్యక్తి నేరుగా తన ఖాతాలోకి ఫోన్పే ద్వారా కాంట్రాక్టర్ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడు. అయితే దానికి సంబంధించి దాదాపుగా నెల రోజులు పైనైనా ఇటు ఏసీబీ కానీ ఇటు అధికారులు కానీ ఏమాత్రం విచారణ జరపకుండా మొక్కుబడిగా తూతూ మంత్రంగా సరెండర్ చేశామని చెప్పి చెప్పి మరలా అతన్ని జిల్లాకు తీసుకురావడానికి ఈరోజు చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో చంద్రమోహన్ రెడ్డితో పాటు ఉన్నటువంటి ఈ కెనాల్కు సంబంధించినటువంటి చైర్మన్లు ఎవరైతే ఉన్నారో సలహా సాగునీటి సలహాలకు సంబంధించినటువంటి చైర్మన్లు వీళ్ళు వ్యవహరిస్తున్నారు. అంటే దాని అర్థం మరలా మీరు దొంగ బిల్లులు చేసుకోవడానికి, దొంగ పనులు చేయడానికి ఇటువంటి అవినీతి అధికారులు అవసరం ఉంటారు కాబట్టి ఏదో ఒక విధంగా వాళ్ళని మరలా నెల్లూరు జిల్లాకు తీసుకురావాలి. నేను ఈ ప్రభుత్వాన్ని అడిగేది, ఇంతకన్నా ఆధారాలు అవసరమా? ఈ పేరుతో ఏదైతే గంగాధర్ రెడ్డి ఉందో గంగాధర్ రెడ్డి పేరుతో, వాళ్ళ కొడుకు పేరుతో, వాళ్ళ బంధువుల పేరుతో ఏ విధంగా వచ్చిందనేటువంటి ఆధారాలతో సహా ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి ఒక జేడీ స్థాయి అధికారి వస్తే మీడియా వీళ్ళు అడిగితే నేను ప్రాథమిక స్థాయి విచారణ ప్రాథమిక స్థాయి విచారణ ఏంటి, ఆఫీస్ చూసుకోవడమా, ఏ విధంగా ఉంది ఆఫీసు, ఏ విధంగా తీసుకుంటున్నారనేటువంటి దాన్ని క్లూస్ టీమ్ లాగా వచ్చిపోవడమా, అసలు ఎక్కడ జరిగింది, కాంట్రాక్టర్లు మీరు విచారించారా, లేదు ఫిర్యాదు ఇచ్చినటువంటి వాళ్ళని విచారించారా, ఏమీ విచారించకుండా ఆఫీస్కి వచ్చి మామ అనిపించి ఏదో ఒక విధంగా ఇది సద్దుమణిగిపోయింది అని చెప్పి చెప్పానని దాని మీద అటువంటి వాళ్ళ మీద వాళ్ళ బ్యాంకు ఖాతాలు ఏదన్నా మీరు వాటికి సంబంధించినటువంటి విచారణ జరిగిందా? ఎక్కడైతే ఈ ఫోన్ పేలు పడ్డాయో ఆ బ్యాంకు ఖాతాకు సంబంధించి ఇటువంటి లావాదేవీలు ఎన్ని జరిగాయి? మా దగ్గర కొన్ని లావాదేవీలు జరిగినటువంటి వాటిని మేము ప్రస్తావించాం.
దాని మీద అతను ఒప్పుకున్నాడు. నా మీద కూడా ఆరోపణలు చేస్తూ ఒక లేఖ ఇచ్చాడు, మా కొడుకు అకౌంట్లో పడాల్సింది నా అకౌంట్లో పడింది, మా కొడుకు ఏదో కన్సల్టెంట్, అంటే ప్రభుత్వ ఉద్యోగులు కాదు, వీళ్ళ కొడుకే చేస్తున్నాడు అంతా, కాబట్టి ఆయనకి ఇచ్చినటువంటి నజరానాలో నాకు కొంత పడింది అని చెప్పి చెప్పి రకరకాలైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇటువంటి అధికారులను పెట్టుకుని మీరు ఇష్ట ప్రకారం దోపిడీ చేస్తే ఈ జిల్లాలో ఉండే అవినీతి పరులందరికీ కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరంటే సోమిరెడ్డి. ఆర్ట్ ఆఫ్ కరప్షన్, ఇప్పుడు కింగ్ ఆఫ్ కరప్షన్ తయారైపోయాడు. ఎందుకంటే అతనికి కరప్షన్లో రకరకాలైనటువంటి ఆర్ట్లు ఉన్నాయి, ఇప్పుడు కింగ్ ఆఫ్ కరప్షన్ లాగా తయారయ్యాడు. నేను దీనికి సంబంధించి ఇంకొక ఉదాహరణ, ఎందుకు అవినీతితో పాటు అనైతిక కార్యకలాపం అంటున్నానంటే, ఒక డిఈ స్థాయి అధికారి, క్వాలిటీ కంట్రోల్లో తెలుగుకి సంబంధించినటువంటి పనిచేసేటువంటి అతను సబ్ డివిజన్ నెల్లూరులో, ఆ వ్యక్తి ఒక అక్కడ పనిచేసేటువంటి మహిళ పట్ల అనైతికంగా ప్రవర్తించాడు. పత్రికల్లో వచ్చింది, మీడియాలో వచ్చింది, తెలుగుదేశం పార్టీకి అనుకూలమైనటువంటి పత్రికలు కూడా ఘోషించాయి. ఒక డిఈ స్థాయి అధికారి అక్కడ పనిచేసేటువంటి ఒక మహిళ ఉద్యోగి కూడా, పాపం స్వీపరో ఎవరు అక్కడ చేసేటువంటి ఒక చిన్న దళిత మహిళ అని విన్నా నేను. అటువంటి మహిళ మీద అఘాయిత్యానికి పాల్పడితే కనీసం దాని మీద జిల్లాలో అసలు కలెక్టర్ ఉన్నాడా, ఈ జిల్లాకి కలెక్టర్ లేడా, జిల్లాకి ఎస్పీ గారు ఉన్నారా, ఎస్పీ గారు ఉంటే దాని మీద పత్రికల్లో వచ్చిన తర్వాత ఒక మహిళ మీద అఘాయిత్యం ఒక అధికారి చేశాడంటే దాని మీద దర్యాప్తు చేపట్టాడా, మీరే కథనాలు వచ్చాయి కాబట్టి అతన్ని సరెండర్ చేస్తున్నాము అని చెప్పి చెప్పి ఒక లెటర్ ఇచ్చాడు. ఈ ఏ రోజు ఇచ్చాడు, పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాడు ఆ అధికారిని మేము సరెండర్ చేస్తున్నాము అని చెప్పి చెప్పి ఇచ్చారు. ఆ తర్వాత మీరు ఏం చేశారు, మరలా వేరే అధికారికి అదే రోజు మీరు ఆ బాధ్యతలు అప్పచెప్పినట్టుగా మీరే లెటర్ ఇచ్చారు. ఇది పదమూడో తేదీ తొలగించినటువంటి మీరు ఇరవై మూడో తేదీ పట్టుమని పది రోజులు కూడా కాలే, పది రోజులకే మళ్ళా ఏ అధికారి అయితే అఘాయిత్యానికి పాల్పడ్డాడో అనేటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నాడో అదే అధికారిని తీసుకొచ్చి మరలా అక్కడ వేసేశారు. ఇంతకన్నా దారుణం, దౌర్భాగ్యం ఎక్కడన్నా ఎప్పుడైనా చూసినటువంటి సందర్భాలు ఉన్నాయా? అంటే ఇది అవినీతికి పరాకాష్ట కాదా? ఎందుకు మీరు వేశారనేటువంటి దాని మీద గంగాధర్ రెడ్డి ఉంటే మీకు సంబంధించినటువంటి బిల్లులు పంపిస్తాడు, ఈ డిఈ ఉంటే పది లక్షల లోపల బిల్లులన్నీ పంపిస్తాడు. అందుకని మీరు ఏం చేశారంటే, మేము నిన్ను కాపాడాం కాబట్టి నువ్వు ఎక్స్ట్రా ఆర్డినరీగా మాకు పని చేయాలని చెప్పి చెప్పని ఇటువంటి అనైతిక కార్యకలాపాలకు పనిచేసేటువంటి అధికారులను తీసుకొచ్చి మీరు ఏం చేయాలనుకుంటున్నారు ఈ జిల్లాని? పాపం మంత్రి గారు చూస్తే ఆయన మన ప్రవచనాలు, వీళ్ళు ఎవరు పనికిరారు, గరికపాటి నరసింహరావు, చాగంటి కోటేశ్వరరావు పనికిరారు, వాళ్ళని మించి ప్రవచనాలు చెప్తాడు. అసలు ఓయమ్మ ఇతను మంత్రి పదవి మానేసి ప్రవచనాలు చెప్పినా కూడా పాపులర్ అయి ఉండేవాడు. అంత బ్రహ్మాండంగా మాట్లాడతాడు రామానాయుడు గారు. ప్రవచనాలు చెప్పడంలో ప్రవచనాలు దిట్ట, ప్రవచనకర్త. ఆయన ఈరోజు ఎవరో చెప్పారు, ఆయన ప్రోద్బలంతోనే ఈ ఆర్డర్ మరలా పడింది అని చెప్పి చెప్పారు. మీరు అవినీతి అధికారులు, అనైతిక కార్యకలాపాలకు పడ్డటువంటి అధికారిని తిరిగి అదే పోస్టులోకి తెచ్చుకొని వాళ్ళని బెదిరించి బ్లాక్మెయిల్ చేసుకుని లొంగ తీసుకుని ఏదో ఒక విధంగా మీ ఇష్ట ప్రకారం వ్యవహరించాలి. వీటన్నిటికీ కర్త కర్మ క్రియ ఎవరు అని అంటే ఒక అధికారి. ఆ అధికారి ఎవరంటే సత్యసాయి దాని మీద సత్యసాయి గంగా సత్యసాయి గంగా కెనాల్ మీద ఒక విజిలెన్స్ రిపోర్ట్ కూడా ఇచ్చారు. మూడు తొమ్మిది రెండు వేల అంటే ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆ అధికారి మీద విజిలెన్స్ రిపోర్ట్ రాసింది. అక్కడికి సంబంధించినటువంటి దాని మీద అతను అవినీతికి పాల్పడ్డాడు అని చెప్పి చెప్పింది. దాని మీద మీరు విచారణ జరపండి అని చెప్పి చెప్పి ఇది ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదో తేదీ సాక్షాత్తు special chief secretary to government Sai Prasad గారు ఐఏఎస్, ఈయన ఎస్సీ గారికి రాశాడు, ఇంజనీరింగ్ చీఫ్కి రాశాడు. ఇంజనీరింగ్ చీఫ్ ఎస్సీ గారికి మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అంటే దాదాపుగా ఈయనకు వచ్చి కూడా ఆరు నెలలు ఐదు నెలలు అయింది. ఐదు నెలలుగా ఒక అధికారి మీద విజిలెన్స్ రిపోర్ట్ రాస్తే అవకతవకలు జరిగాయి అంటే అతని మీద క్లియర్ కట్గా మీరు దీనికి సంబంధించినటువంటి దాంట్లో draft articles of charge sheet furnish చేయండి అంటే, ఛార్జెస్ ఫ్రేమ్ చేయండి అంటే, మీరు ఇతనెవరు సోమిరెడ్డికి అత్యంత దొంగ సలహాలు ఇచ్చి దొంగ బిల్లులు చేయడంలో ప్రథమంగా ఉండేటువంటి అధికారి. ఇతను తీసుకెళ్లి ఆ రోజు పనిచేశాడు. ఆ రోజు పనిచేసినటువంటి అధికారి మీద ఇదే అధికారి మీద ఇక్కడ డి అంటే ఈ ఇన్ఛార్జ్ కూడా ఉంటే ఆ అధికారి మీద కలువాయిలో ఉన్నటువంటి డి పాపం సోమశిల స్వర్ణముఖి లింక్ కెనాల్కి సంబంధించి ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాడు అయ్యా ఇది దాష్టికాలు మేము భరించలేకపోతున్నాము అని చెప్పి చెప్పి ఒక లేఖ కూడా రాశాడు. ఆ లేఖ సారాంశం ఇది. ఇవన్నీ అనైతికమైనటువంటి అవినీతి కార్యకలాపాలతో మునిగి తేలేటువంటి వాళ్ళని మీరు దగ్గర పెట్టుకుని ఈరోజు మేము చెప్పాం దిత్వా ముంతా తుఫానికి సంబంధించి పదిహేడు కోట్లు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి చెప్పేటప్పటికే నీళ్లు వదిలేరు, పంటలు కూడా దాదాపుగా పండిపోతున్నాయి. ఈరోజు మీరు చేసేటువంటి పని ఏంది? చాలా సందర్భాల్లో సోమిరెడ్డి జిల్లా పరిషత్ మీటింగ్లో మాట్లాడినాడు, మీరు ముందుగా పనులు ఇవ్వటం లేదు, దాన్ని నీళ్లు వదిలే సమయంలో ఇస్తున్నారు, దానివల్ల నీళ్లలో కలిపెట్టి బిల్లులు చేసుకుంటున్నారు దొంగ బిల్లులు అని మాట్లాడినారు. ఇప్పుడు మీరు చెప్పండి, గత ప్రభుత్వంలో మేము ఉన్నప్పుడు ఇదే మాట పదే పదే మాట్లాడారు. ఇప్పుడు తమరు చేస్తున్నటువంటి పనులు ఏంది? పనులు చేయకుండానే దొంగ బిల్లులు. అప్పుడు ఏదైనా నీళ్ళైనా పనులు చేశారని చెప్పారు మీ నోటితోనే. ఈరోజు అసలు పనులు చేయకుండానే దొంగ బిల్లులు తీసుకొని మరలా దానికి ఏ జిల్లా కలెక్టర్ ఇయ్యనంతగా నెల్లూరు జిల్లా కలెక్టర్ దాదాపుగా వాటికి సంబంధించి తొంభై మూడు కోట్ల ఇరవై ఏడు లక్షలు.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన collections. One plus one light weight పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు, వన్ ప్లస్ వన్ పోచంపల్లి శారీస్ పన్నెండు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ కుప్పడం పట్టు శారీస్ రెండు వేల ఐదు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ సాఫ్టీ పట్టు శారీస్ రెండు వేల రెండు వందలు, వన్ ప్లస్ వన్ బ్లౌజ్ పట్టు శారీస్ నాలుగు వేలు, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ రెండు వేల ఐదు వందలు, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, రెండు బ్రాండెడ్ లెగిన్స్ రెండు వందల తొంభై తొమ్మిది, మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ ఐదు వందల యాభై. Branded men's wear, ethnic wear మరియు kids wear pi up to fifty percent off. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం.
Shubhamastu shopping mall, V R C centre, Nellore.